Praise the Lord. మనం ప్రతి సండే చర్చికి వెళ్ళొచ్చు, కానీ ఆ వాక్యం విని మన హృదయంలో నాటుకోవట్లేదు. సో ఈరోజు మనం ఈ ఒక్క మాటతో దేవుని యొద్దకు తిరిగి వెళ్ళి ఆయనకి ఇష్టానుసారంగా జీవించుటకు ప్రయత్నిద్దాం. ఒకసారి ఈ మాట పలకండి. నా పూర్ణ హృదయంతో నీ యొద్దకు తిరిగి రాగా నేను నీ బిడ్డనగునట్లును, నీవు నా దేవుడవగునట్లును, నీవు యెహోవావని నేనెరుగు హృదయమును నాకిచ్చు వాడవు నీవే కదా. సో ఇదొక మాట పలకండి, హృదయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. Thank you. మీకు అండర్స్టాండ్ కాకుంటే మళ్ళీ వినండి, మీరు పలకండి, తర్వాత మీ ఫీలింగ్ ఏందో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you. మరెన్నో విషయాలు దేవుని గురించి మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సన్నుతించెదను దయాళుడవు నీవ.